హలో హాయ్ నమస్తే మీకు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత మండలాలలో ఎలక్షన్ అయితే కంప్లీట్ అయింది. మరి రెండో విడత మండలాలలో రేపు ఎలక్షన్ జరగనున్నది. మరి ఈ మండలాలలో రేపు జరిగే ఎలక్షన్లలో ఏ పార్టీ అత్యధికంగా వస్తుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, సర్పంచ్గా ఓటు చేసిన ప్రతి ఒక్కరికి తెలియనిది ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు పైసలు పెట్టినా పెట్టకపోయినా ఓటర్ అనేది కంపల్సరీ బూ బూ బూత్ కేంద్రానికి వెళ్ళి, ఎలక్షన్ బూత్ కేంద్రానికి వెళ్ళి ఓటు కంపల్సరీ వేయాలి. నువ్వు ఎవరైతే ఇప్పుడు పైసలు వంచినా గెలవకపోతే మళ్ళీ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నువ్వు చిప్ప చేతికి వస్తుంది. మరి ఆ గ్రామ ప్రజలు పైసలు ఇచ్చినా ఇయ్యకపోయినా వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఎవరికి ఎవరి మనసులో ఒక పర్సన్ అయితే ఉండడం జరుగుతుంది. అయ్యో ఈ పర్సన్ కరెక్టేరా, ఈ పర్సన్కి అయితే మన ఊరికి అభివృద్ధి అనేది జరుగుతుంది, న్యాయం చేయగలుగుతాడు అనే ఆలోచన వాళ్ళ ప్రజలలో ఉంటుంది. మరి అట్లాంటి టైంలో నువ్వు ఖర్చు పెట్టినా గెలవకపోయినా వాళ్ళ మైండ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఓటేస్తారు. నువ్వు పైసలు ఇచ్చి నీవు గెలవకపోతే మందడబ్బ చేతికి వస్తుంది. దయచేసి పైసలు పెట్టకండి, ఆగం కాకండి. వాళ్ళ మైండ్ సెట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఓటేస్తారు మరి అని తెలియజేసుకుంటూ ఈ సందర్భంలో thank you. Like, share, subscribe. Thank you.